కలిగినోళ్ళ కలికి మేడ, మేడకెదుటే మురికివాడా. కలిగినోళ్ళ కలికి మేడ, మేడకెదుటే మురికివాడా. కారులోన దొరల హోరు, కాలె కడుపుతో తిరుగునొకరు. చూడవే పేదల కలితీరు, ఇదే నా దేశం మారిన తీరు. రాజ్యంలో రాజకీయ జెండాలు తప్ప మరేది మారలే. అడగవే అమ్మా ఈ భరత భూమి వెలుగుతోందట, అడగవే అమ్మా. అందరికీ నమస్తే, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. అయితే మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను వెలికితీసే ప్రయత్నంలో మనం ఈరోజు మిర్యాలగూడకు వచ్చినాం. తెలంగాణ ఉద్యమ కళాకారుడు, అదేవిధంగా ఎన్నో స్టేజీల మీద పాటలు పాడిండు. ఆయన జీవితం ఎట్లా ఉంది, తెలంగాణ సారథిలో కూడా ఉద్యోగాలు రాలేవు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇచ్చింది కదా. సో ఆయన జీవితం ఎట్లా ఉంది, ఎట్లాంటి పాటలు పాడతాడు, ఆ శ్రీనివాస్ అన్న అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అన్నను ఒకసారి పరిచయం చేసుకుందాం. నమస్తే అన్న, ఎట్లున్నావు అన్న?
నమస్తే తమ్ముడు, మంచిగున్నా.
ఒక మంచి పాటతో సురువు చేసుకుందాం, తర్వాత మాట్లాడుకుందాం.
పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, ఈ పల్లెటూరిలో నా ఆడేటి ఆటలే మాయే.
పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, మా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, మన పల్లెటూరిలో నా ఆడేటి ఆటలే మాయే.
పండు వెన్నెలలోన వెన్నెలలోన పాడేటి పాటలే మాయే, మా పల్లెటూరిలోన ఆడేటి ఆటలే మాయే.
బాల నగమ్మ భక్త సీరియాల హరిచంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, మన పల్లెటూరిలో నా బాగోతాల జోరేది.
ఈ బాల నాగమ్మ భక్త సిరియాల హరిచంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, నా పల్లెటూరిలో ఆడే బాగోతాల జోరేది.
బాల నాగమ్మ భక్త సిరియాల హరిచంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, మన పల్లెటూరిలో నా బాగోతాల జోరేది.
ఈ బాల నాగమ్మ భక్త సిరియాల హరిచంద్ర అల్లిరాణి ఆటలు ఏవి, నా పల్లెటూరిలో ఆడే బాగోతాల జోరేది.
ఎవరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవరే ఈ వనములోన,
ఎవ్వరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవ్వరే ఈ వనములోన,
ఎవరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవరే ఈ వనములోన.
ఎవ్వరే ఈ వనములోన ఏర్పరించారే లలనా, ఎవ్వరే ఈ వనములోన.
ఎవరామైతే మీ పొమ్మి, ఎవరామైతే మీ పొమ్మి, సాలు సరసాలో రాజా, ఎవరామైతే మీ పొమ్మి.
ఎవ్వరామైతే మీ పొమ్మి, ఎవ్వరామైతే మీ పొమ్మి, సాలు సరసాలు రాజా ఎవ్వరమైతే మీ బొమ్మి.
ఆ డింకు డింకు తోలు దరువు గల్లు గల్లు గజ్జల ఒగ్గోళ్ళ కథలెటు పాయే, మన డిల్లెం పల్లెం చిల్లం కొల్లం ఆయే.
మన డిల్లెం పల్లెం చిల్లం కల్లం ఆయే, మన డిల్లెం పల్లెం చిల్లం కల్లం ఆయే.
ఆ డింకు డింకు తోలు దరువు గల్లు గల్లు గజ్జల ఒగ్గోళ్ళ కథలెటు పాయే, మన డిల్లెం పల్లెం చిల్లం కొల్లం ఆయే. మన
మన డిల్లెం పల్లెం చిల్లం కల్లం ఆయే, మన డిల్లెం పల్లెం చిల్లం కల్లం ఆయే.
అన్న, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, ఫ్యామిలీ పరిస్థితులు కానీ, నార్మల్గా మీరు ఎప్పటి నుంచి పాటలు పాడుతున్నారు, ఎంతమంది ఉంటారు మీరు, ఒక్కసారి మనోళ్ళ కోసం.
మా నాన్న పేరు రమణాల గురువయ్య, మా అమ్మ సైదమ్మ. మేము ముగ్గురు అన్నదమ్ములం, ఇద్దరు అక్క చెల్లెలు. నాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు, ఇద్దరు పాపలు, ఒక బాబు. నేను ఆరు ఏడు తరగతి చదువుతున్నప్పటి నుంచే మామూలుగా స్కూల్లో పాటలు పాడేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో చదువు వెలుగు వచ్చినాక ఆ చదువు వెలుగు కార్యక్రమాలలో పాల్గొంటూ చదువుకు సంబంధించినటువంటి ఒక పాటలు పాడుతూ కొంచెం మాకు ఈ యొక్క కళా విషయం మీద అవగాహన. అంతకుముందు మా నాన్నగారు భాగవతం ఆడేది. భాగవతం ఆడుతూ మా నాన్న ఆట పాటలతోటే నాకు ఈ యొక్క కళా ప్రావీణ్యం వచ్చిందని అనుకుంటున్నా. ఆయన ఆడేటువంటి ఒక ఆటలు, ఆయన పాడేటువంటి ఒక పాటలు నాకు మొట్టమొదటగా నా కాలికి గజ్జెగట్టి నన్ను ఆట ఆడిచ్చింది మా నాన్నగారే. ఆయన పాటలు, ఆయన భాగవతం ఆడుతూ స్త్రీ వేషం వేసేది. ఆయనతో పాటు నేను మా అన్నగారు కూడా రాజేషం వేసి మేము కూడా భాగవతం ఆడడం అనేది జరిగింది. అది కర్ణ దుశాసన వదన అని మేము కూడా భాగవతం, నేను మా అన్నగారు, మా అన్నగారు ధర్మరాజు, నేను అర్జునునికి, మా నాన్నగారు కుంతీదేవికి వేషం వేసి ఆ భాగవతం కూడా ఆడడం అనేది జరిగింది.
మీ నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్న పాటలు ఏమన్నా ఉన్నాయన్న?
మా నాన్నగారు నుంచి అంటే మామూలుగా ఈ లీల పాటలు పాడేవాళ్ళు. ఇక అట్లాంటి పాటలు కొద్దిగా అంటే ఎక్కువ గుర్తులేవు. ఒకటి రెండు భాగవతానికి సంబంధించిన పాటలే బాగా ఉండేది.
ఓకే అన్న, పాడు.
పోతాడమ్మా ఇక పోతాడమ్మా నల్లగొండ నా సక్కనయ్యా,
పోతాడమ్మా ఇక పోతాడమ్మో నల్లగొండ నా సక్కనయ్యా.
ఏ పోతాడమ్మా ఇక పోతాడమ్మో నల్లగొండ నా సక్కనయ్యా.
పోతాడమ్మా ఇక పోతాడమ్మో నల్లగొండ నా సక్కనయ్యా.
అయితే భర్త భార్యని విడిచిపెట్టి ఏదో పని మీద బయటికి పోతుంటే ఆమె పాడుకునేటువంటి ఒక ఆయన మీద అభిమానంతో ప్రేమతో పాడుకునేటువంటి ఒక పాటను పాడేది. పోతాడమ్మా ఇక పోతాడమ్మో నల్లగొండ నా సక్కనయ్యా,
పోతాడమ్మా ఇక పోతాడమ్మో నల్లగొండ నా సకనయ్యా.
ఇరుగు పొరుగు ఓ సౌతులారో తుమ్మనన్నా ఇగ దుమ్మరేమే.
ఇరుగు పొరుగు ఓ సౌతులారో తుమ్మనన్నా ఇగ దుమ్మరేమే.
ఏ ఇరుగు పొరుగు ఓ సౌతులారో తుమ్మనన్నా ఇగ దుమ్మరేమే.
ఇరుగు పొరుగు ఓ సౌతులారో తుమ్మనన్నా ఇగ దుమ్మరేమే.
సద్దిగట్ట గుడ్డ లేదో సాగనంప మనసు రాదు.
సతిగట్ట గుడ్డ లేదో సాగనంప మనసే రాదు.
ఓ సద్దిగట్ట గుడ్డ లేదో సాగనంప మనసు రాదు.
సద్దిగట్ట గుడ్డ లేదో సాగనంప మనసే రాదు.
అంటే భాగవతాలు వేసేటప్పుడు
భాగవతాలు వేసేటప్పుడు ఒక లేలపాటలాగా మామూలుగా ఆశయం కింద పాడుకునేటువంటి వాళ్ళు.
ఏం చేస్తుంటారన్న మీరు ఇప్పుడు నార్మల్గా?
నేను ప్రస్తుతం టైలర్.
ఓకే. ఇప్పుడు సారథిలో అప్పుడు తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసిన వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, మీకు వచ్చిందన్న?
రాలేదన్న.
మీరు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిరా?
చేసిన.
ఓకే అన్న, తెలంగాణ ఉద్యమంలో మీరు పాడుకున్న పాట ఒకటి.
జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు
జోహార్ వీరులకు జోహార్.
మా ఉల్లా రేవుల్లా మట్టి పొత్తిల్లల్లా,
మట్టి పొత్తిల్లల్లా మట్టి పొత్తిల్లల్లా
తొవ్వ పూల తీరు అమరులుంటారు,
అమరులుంటారు అమరులుంటారు.
తొవ్వ పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు
జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
బువ్వా కొల్లా గొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి భూమాతను చెరబట్టి,
బువ్వా కొల్లా గొట్టి భూమాతను చెరబట్టి,
భూమాతను చెరబట్టి భూమాతను చెరబట్టి,
నాగలి దున్నే అన్న నాన్న రైతుల్ని,
నాన్న రైతుల్ని నాన్న రైతుల్ని,
నాట్లేసే తల్లుల్ని బరి మీద చెరబట్టి,
బరి మీద చెరబట్టిన బరి మీద చెరబట్టిన,
నైజమాని గుండెల్లో నిదురించిన మరులకు జోహారులు.
జోహారులు అమరులకు జోహారు, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
తెలంగాణ ఉద్యమంలో పాడుకునే పాటలు ఇవి. ఓకే అన్న, ఎంతవరకు చదువుకున్నారు అన్న?
నేను ఇంటర్.
ఇంటర్ వరకు చదువుకున్నారు కదా, మరి ఇటు ఈ ఫీల్డ్ సైడ్ ఎందుకు వచ్చారు, వేరే జాబ్ కానీ అట్లా?
మా మిత్ర బృందం అంతా కొద్దిగా కళాజాతలలో తిరుగుతుండేది. నేను కూడా ఈ వాటి మీద ఇంట్రెస్ట్ తోటి, ఆ పాటల మీద ఆటల మీద ఇంట్రెస్ట్ తోటి తొంభై రెండులో చదువు వెలుగు స్టార్ట్ అయిన కానించి నేను చదువుకునే అప్పుడు నేను ఎనిమిదో తరగతి చదువుతున్నా, అప్పటి నుంచే నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది. ఆ పరంగా ఈ యొక్క వీటిల్లోకి రావడం అనేది జరిగింది.
చిన్న వయసులో మీకు బాగా ఇష్టమైన పాట?
కర్మభూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కార కామాందులకే బలి అయిపోయావా. కర్మభూమిలో
భూమిలో పూసిన ఓ పువ్వా,
విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కార కామాందులకే బలి అయిపోయావా.
కారక కామాందులకే బలి అయిపోయావా.
మానవత్వము మంట గలిసిన మమతలకర్థం లేకపోయెనా,
మానవత్వమే మంట కలిసెనా మమతల గర్ధం లేకపోయెనా.
మానవత్వము మంట గలిసిన మమతలకర్థం లేకపోయెనా,
మానవత్వమే మంట కలిసెనా మమతల గర్ధం లేకపోయెనా.
వేదఘోషయగతాళి చేసిన ప్రమాణాలు పరిహాసమాడెనా,
వేదఘోష యగసాలి చేసిన ప్రమాణాలు పరిహాసమాడెనా.
వేదఘోషయగతాళి చేసిన ప్రమాణాలు పరిహాసమాడెనా,
వేదఘోష యగసాలి చేసిన ప్రమాణాలు పరిహాసమాడెనా.
ప్రేమ బంధముగ కట్టిన తాళి ఉరితాడయ్యి కాటు వేసిన,
ప్రేమ బంధముగా కట్టిన తాళి ఉరితాడయ్యి కాటు వేసెనా.
పున్నమి రువ్విన వెన్నెల నవ్వ కారు మేఘములు కమ్మేశాయ, చీకటి స్థితిలో శవానివయ్యావా. కర్మభూమిలో పూసిన ఓ
కర్మభూమిలో పువ్వా, విరిసి విరియని ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కారగ కామాంధులకే బలి అయిపోయావా.
సూపర్ సూపర్ అన్న. అప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్న పాటను ఇప్పటి వరకు గుర్తుంచుకున్నారు అయితే. ఓకే అన్న, ఇప్పుడు మీరు పాటలు పాడుతూ ఉంటారు కదా, ఇంట్లో కానీ మీ చుట్టుపక్కల ఏమంటూ ఉంటారు అన్న?
మామూలుగా పాట పాడుతుంటే అంటే పెద్ద బయట ఎక్కువ ఇంటి చుట్టుపక్కల ఎక్కువ ఏం పాడను. మామూలుగా ఇంట్లో పాడుకుంటుంటే ఇంట్లో పాడుకుంటుంటే మా పిల్లలు అట్లా వింటుంటారు, అంతవరకు ఇక కామెంట్లు అనేది ఏమి ఉండవు.
ఓకే అన్న, ఇంకొక మంచి జానపదం ఒకటి.
అచ్చం నల్ల చీర దానంచున మల్లె మొగ్గ, అచ్చం
నల్ల చీర దానంచున మల్లె మొగ్గ,
అచ్చం నల్ల చీర దానంచున మల్లె మొగ్గ,
అచ్చం నల్ల చీర కానంచున మల్లె మోగ,
కొన అంచున కోడి పుంజు మైసూరు లబ్బరు చెండు.
కొన అంచున కోడి పుంజు మైసూరి లబ్బరి సెండు.
కొన అంచున కోడి పుంజు మైసూరు లబ్బరు చెండు.
కొన అంచున కోడి పుంజు మైసూరి లబ్బరి సెండు.
బిందె మీద బిందె నా బిందె చూడు మామా,
బిందె మీద బిందె నా బిందె చూడు మామా,
ఆ బిందె మీద బిందె నా బిందె చూడు మామా.
బిందె మీద బిందె నా బిందె చూడు మామా.
నా బిందెల నా బిందెల ఉన్న నీళ్ళు నీకు తానా మాడిస్తరావా,
నా బిందెల ఉన్న నీళ్ళు నిన్ను తానమాడిస్తరావా.
నా బిందెల ఉన్న నీళ్ళు నిన్ను తానమాడిస్తరావా.
అది నా బిందెల ఉన్న నీళ్ళు నిన్ను తానమాడిస్తరావా.
సూపర్ సూపర్ అన్న. అన్న వ్యవసాయం ఏమన్నా ఉందా అన్న? వ్యవసాయం చేసుకుంటారా మీరు?
ఒక కార్యక్రమం ఉందన్న, మేనే చేసుకో వరినే
ఏమి వేసారు? ఓన్లీ అర్ధ ఎకరం ఉంది అంతేనా?
అంతే.
మీరు టైలరింగ్ మిగతా టైంలో ఈవెంట్స్ ఉంటే పోతారా అన్న?
టైలర్
మళ్ళీ రెగ్యులర్గా ఉంటాయా లేకపోతే అప్పుడప్పుడు ఉంటాయా?
పోతు అప్పుడప్పుడే ఉంటాయి రెగ్యులర్గా.
డివోషనల్ సాంగ్స్ ఏమైనా పాడతారా?
ఓం ఓం లింగయో ఓ రామలింగయో,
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 రావే మా లింగయో రారా ఓ లింగయ్య,
రావేమ లింగయ్య రామలింగయ్య,
రావే ఓ లింగయో రారా మా లింగయ్య.
రావేమ లింగయో రామలింగయ్య.
ఓం ఓం లింగయో ఓ రామలింగయో,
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 రారే మా లింగయ్య రారా ఓ లింగయ్య,
రావేమ లింగయ్య రామలింగయ్య,
రారా ఓ లింగయ్య రావే రా లింగయ్య.
రామలింగయ్య రావే ఓ లింగయ్య.
కట్టుకోను బట్ట లేక ఓ రామలింగయో,
కట్టుకోను బట్టలేక ఓ రామలింగయ్యో,
కట్టుకోను బట్ట లేక ఓ రామలింగయో,
కట్టుకోను బట్టలేక ఓ రామలింగయ్యో,
పులితోలు నువ్వు కట్టుకున్నావ లింగయ్య,
పులితోలు నువ్వు కట్టుకున్నావ లింగయ్య,
పులితోలు నువ్వు కట్టుకున్నావ లింగయ్య.
పులితోలు నువ్వు కట్టుకున్నావ లింగయ్య,
ఉంటానికిల్లు లేక ఓ రామలింగయో,
ఉంటానికి ఇల్లు లేక ఓ రామలింగయ్య,
ఉంటానికిల్లు లేక ఓ రామలింగయో,
ఉంటానికి ఇల్లు లేక ఓ రామలింగయ్యో,
బండ చేరి కళ్ళ నువ్వు నిలిచినావ లింగయ్య,
సిరి కళ్ళలోన నిలిసినావ లింగయ్య,
ఏ బండ చేరి కళ్ళ నువ్వు నిలిచినావ లింగయ్య.
బండ సిరి కళ్ళ నీవు నిలిసినావ లింగయ్య.
ఓం ఓం లింగయో ఓ రామలింగయో,
ఓం ఓం లింగయో ఓ రామలింగయ్య,
ఓ ఓం ఓం లింగయో ఓ రామలింగయో,
ఓం ఓం లింగయో ఓ రామలింగయ్య,
రావే మా లింగయ్య రారా లేవో రారా ఓ లింగయ్య,
రావేమ లింగయ్య రా ఓ లింగయ్య,
రావే ఓ లింగయ్య రారా మా లింగయ్య.
రావే లింగయ్య రామలింగయ్య.
సూపర్ అన్న, బాగా ఆడుతున్నారు నిజంగా. ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో మీరు పార్టిసిపేట్ చేశారు కదన్న, అప్పుడు పార్టిసిపేట్ చేసినప్పుడు ఇబ్బంది పడ్డ సందర్భాలు ఏమన్నా ఉన్నాయా మీకు గుర్తున్నాయి ఇప్పటివరకు?
నేనైతే అంత ఇబ్బంది పడ్డ సందర్భాలు అయితే ఏం లేవు.
అంటే ఫుడ్ లేకపోవడం, లాఠీ చార్జీలు చేయడం అట్లాంటివి.
ఇక అక్కడక్కడ లాఠీ చార్జీలు అంటే నా మీద ఏం జరగలేదు. అక్కడక్కడ ఫుడ్ లేకుండా ఒక రోజు రెండు రోజులు ఉన్నాం.
ఓకే అన్న, ఇంకొక జానపదం మళ్ళీ.
సంకురాంత్రి పండగొచ్చే సంబరాలు తీసుకొచ్చే సం
సంకురాత్రి పండగొచ్చే సంబరాలు తీసుకొచ్చే,
సంకురాంత్రి పండగొచ్చే సంబరాలు తీసుకొస్తే
సంకురాత్రి పండగొచ్చే సంబరాలు తీసుకొచ్చే,
వసవ జానకి వసవ జానకి వసవ జానకి వంగ తోటకు నువ్వు వసవ జానకి సింధులాటకు.
వస్తావ జానకి వంగ తోటకు నువ్వు, వస్తావ జానకి సింధులాటకు,
ఏ వసవ జానకి వంగ తోటకు నువ్వు వసవ జానకి సింధులాటకు.
వస్తావ జానకి వంగ తోటకు నువ్వు, వస్తావ జానకి సింధులాటకు.
కొనగొమ్మలుగినాయి గోగులే పూసినాయి,
కొమ్మలుగినాయి గోవులే మురిసినాయి,
కొనగొమ్మలుగినాయి గోగులే పూసినాయి.
కొమ్మలుగినాయి గోవులే మురిసినాయి.
ఆడొస్త జానకి ఆడొస్త జానకి ఆడొస్త జానకి కోడి పందెమునే గొలిసె జానకి పాడు పందెము.
అడొత్త జానకి కోడి పందెము అని, అడొత్త జానకి కోడి పందెము,
ఆడొస్త జానకి కోడి పందెమునే గెలిసొస్త జానకి కోడి పందెము.
అడొత్త జానకి కోడి పందెము, నేను యశస్త జానకి కోడి పందెము.
ఏ ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయే,
ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయ,
ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయే.
ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పందెం పాలాయ.
ఆడొద్దు మావరు ఆడొద్దు మావరు ఆడొద్దు మావరు కోడి పందెము నువ్వు ఓడొద్దు పావరు పాడు పందెము.
ఇంకా మీకు బాగా నచ్చిన పాట ఏదన్నా జానపదం పాటలలో?
మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బండి పోతుంది. పన్నెండు గుర్రాల పన్నెండు గుర్రాల ఏ పన్నెండు గుర్రాల పన్నెండు గుర్రాల బండి పోతుంది.
బండి పోతుంది, బండి పోతుంది, బండి పోతుంది,
బండిలో మేనత్త బిడ్డ పోతుంది. బండిలో మేనత బండిలో మేనత బండిలో మేనత బండిలో మేనత బిడ్డ పోతుంది.
బిడ్డ పోతుంది, బిడ్డ పోతుంది, బిడ్డ పోతుంది,
బిడ్డతో బిందెడు నీళ్లు పోతున్నాయి. బిడ్డతో బిందెడు బిడ్డతో బిందెడు బిడ్డతో బిందెడు.
నీళ్ళు పోతున్నాయి, నీళ్ళు పోతున్నాయి, నీళ్ళు పోతున్నాయి,
ఏ మీ ఆరు గుర్రాలు మా ఆరు గుర్రాలు పన్నెండు గుర్రాల బండి పోతుంది. పన్నెండు గుర్రా పన్నెండు గుర్రాల పన్నెండు గుర్రాల ఏ పన్నెండు గుర్రాల బండి పోతుంది.
బండి పోతుంది, బండి పోతుంది, బండి పోతుంది,
బండిలో మేనత్త బిడ్డ పోతుంది. బిడ్డతో బిడ్డతో పాటేమో
నీళ్ళు పోతున్నాయి, బిడ్డ తప్పించాడు, నీళ్ళు పోతున్నాయి, బిడ్డ తప్పించాడు, నీళ్ళు పోతున్నాయి, బిడ్డ తప్పించాడు, నీళ్ళు పోతున్నాయి.
మొత్తం కోరస్ డప్పు ఊపు తెప్పిస్తురు అన్న, వాళ్ళు కొడుతుంటే పాడుతుంటే ఎగిరి దుంకాలన్నంత ఫీల్ వస్తుంది నిజంగా. మంచిగా పాడుతారన్న. ఇంకేం పాటలు పాడతారన్న మీరు? మాటలు తక్కువ చేసి పాటలు ఎక్కువ పాడిపించుకోవాలని నాకు అనిపిస్తుంది.
చదువుకోన పోతానయ్యా చదువుకోన పోతానే,
చదువుకోను పోతానయ్యా, చదువుకోను పోతానే.
చదువుకోను పోవద్దంటే అయ్యా నేను చేదు మింగి సస్తానే మా అయ్యా, ఓరయ్యా చేదు మింగి సస్తానే మా అయ్యా. చదువుకోను పోతానయ్యా, చదువుకోను పోతానే.
చదువుకోను పోవద్దంటే సేదు మింగి సత్తానే.
తాత చేసిన అప్పు రాత నీకు తెలవకపాయే,
తాత చేసిన అప్పు రాత నీకు తెలవకపాయే.
తాత చేసిన అప్పు ఖాతా నీకు తెలవకపాయే,
తాత చేసిన అప్పు రాత నీకు తెలవకపాయే.
రాత రాసిన పంతులు గీత నీకు తెలవకపాయే.
రాత రాసిన పంతులు గీత నీకు తెలవకపాయే.
ఎప్పటిదో వెనకటి అప్పు, ఎప్పటిదో వెనకటి అప్పు,
ఎప్పటిదో ఎనకటి అప్పు ఎత్తి ఎట్టి కొట్టమ్మాయే.
వెనకటి అప్పు బతుకు ఎట్టి కొట్టము ఆయే.
నువ్వే చదువుకోనుంటే మాయ్యా, ఎట్టి బాగుండేదే మాయ్యా.
ఓరయ్యా ఎట్టి తప్పుండేదే మా అయ్యా.
చదువుకోను పోతానయ్యా, చదువుకోను పోతానే, చదువుకోను
పోవద్దంటే చేదు మింగి సత్తానే.
సూపర్ సూపర్. ఏడా కట్టగాలి వాళ్ళు కంటిన్యూ చేసేసిర్రు, ఇంకేంది కలిసిపోయింది రెండు నెలలని. ఇంకా జానపదాలు బావ మరదళ్ళ సాంగ్స్ ఇట్లా మస్తు ఉంటాయి కదన్న.
పోతుందిరా పోరి పోతుందిరా, నన్నిడిసి నల్లగొండ పోతుందిరా.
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 నన్నిడిసి నల్లగొండ పోతుందిరా, నన్నిడిసి నల్లగొండ, అరే నన్నిడిసి నల్లగొండ, అరే నన్నిడిసి నల్లగొండ, నన్నిడిసి నల్లగొండ పోతుందిరా, దాని రంగు ఏమో నల్లగున్నాదిరా.
పోతుందిరా పోతుందిరా పోతుందిరా, నన్నిడిసి నల్లగొండ పోతుందిరా, దాని రంగు నల్లగేమో ఉన్నదిరా.
ఆ నన్నిడిసి నల్లగొండ పోతుందిరా, దాని రంగు ఏమో నల్లగున్నాదిరా.
నన్నిడిసి నల్లగొండ పోతుందిరా, దాని రంగు ఎలాగేమో ఉన్నదిరా.
నల్లగున్న గాని అది నా జోకుగుంటాది, నల్లగున్న గాని నది నల్లగున్న గాని అది ఏ నల్లగున్న గాని అది నల్లగున్న గాని అది నల్లగున్న గాని అది నా జోకుగుంటాది, నన్నిడిసి నల్లగొండ పోతుందిరా పోతుందిరా.
నాదుకుంటాది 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 పోతుందిరా, నన్ను నల్లగొండ పోతుందిరా.
పోతుందిరా పోరి పోతుందిరా, నన్నిడిసి నల్లగొండ పోతుందిరా.
సూపర్ సూపర్, ఊపు తెప్పిస్తారు. చీకే పొద్దు ఎట్లా ఊపుతుందో అట్లా ఊపు పెరుగుతుంది మొత్తం. మస్తు వాడుతున్నారన్న నిజంగా. ఇంకా ఏమన్నా వాడతారా చివరికి ఒక మంచి పాట?
ఎన్నడు కొట్టన్నా మొగడమ్మో నేనేమి చేదు, ఏటి కర్రతోటి కొట్టెనమ్మో నేనేమి చేదు.
ఎన్నడు కొట్టనా మొగడమ్మో నేనేమి చేతు, ఏటి కర్రతోని కొట్టేనమ్మో నేనేమి చేతు.
ఎన్నడు కొట్టన్నా మొగడమ్మో నేనేమి చేదు, ఏటి కర్రతోటి కొట్టెనమ్మో నేనేమి చేదు.
ఎన్నడు కొట్టనా మొగుడమ్మో నేనేమి చేతు, ఏటి కర్రతోని కొట్టేనమ్మో నేనేమి చేతు.
దెబ్బలు తిన్న నా ఒళ్ళమ్మో నేనేమి చేదు, సద్దబూరెలాగా వంగెనమ్మో నేనేమి చేదు.
దెబ్బలు తిన్న నా ఉల్లమ్మో నేనేమి చేతు, సద్దబూరెలాగా వంగెనమ్మో నేనేమి చేతు.
దెబ్బలు తిన్న నా ఒళ్ళమ్మో నేనేమి చేదు, సద్దబూరెలాగా వంగెనమ్మో నేనేమి చేదు.
దెబ్బలు తిన్న నా ఉల్లమ్మో నేనేమి చేతు, సద్దబూరెలాగా వంగెనమ్మో నేనేమి చేతు.
ఏ ఎన్నడు కొట్టన్నా మొగడమ్మో నేనేమి చేదు, ఏటి కర్రతోటి కొట్టెనమ్మో నేనేమి చేదు.
ఎన్నడు కొట్టనా మొగడమ్మో నేనేమి చేతు, ఏటి కర్రతోని కొట్టెనమ్మో నేనేమి చేతు.
తాగొస్తే తంతాడమ్మో నేనేమి చేదు, తాగకుంటే మంచోడమ్మో నేనేమి చేదు.
తాగొస్తే తాడమ్మో నేనేమి చేతు, తాగకుంటే మంచోడమ్మో నేనేమి చేతు.
తాగొస్తే తంతాడమ్మో నేనేమి చేదు, తాగకుంటే మంచోడమ్మో నేనేమి చేదు.
తాగొస్తే తాడమ్మో నేనేమి చేతు, తాగకుంటే మంచోడమ్మో నేనేమి చేతు.
ఎన్నడు కొట్టన్నా మొగడమ్మో నేనేమి చేదు, ఏటి కర్రతోటి కొట్టెనమ్మో నేనేమి చేదు.
ఎన్నడు కొట్టనా మొగోడమ్మో నేనేమి చేతు, ఏటి కర్రతోని కొట్టెనమ్మో నేనేమి చేతు.
సూపర్ సూపర్, పాడిన కాడికైతే మంచిగా వాడిండు అన్న. మాటలు తక్కువ చేసినాం ఇంటర్వ్యూలో, పాటలు ఎక్కువ వాడిపించినాం మీకోసం. మస్తున్నాయి పాటలు అన్నీ పాడినా కానీ అన్న కొంచెం మిస్టేక్ పోయినా కానీ వాళ్ళు మిస్టేక్ పోనీయలేరు, కంటిన్యూ చేసుకుంటూనే పోయారు. సో చూసిరు కదా మన శ్రీనివాస్ అన్న ఇంటర్వ్యూ ఇది మొత్తం మీద ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే మస్తు అనిపించింది. మన వలయం టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి సింగర్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.